దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ ఇరవై ఆరు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. రోమా ఎనిమిది పద్నాలుగు. అబ్రహాము కుమారుని తన యొద్ద నుండి పంపివేయవలసి వచ్చెను. అతడు లోబడకపోయిన ఎడల దేవుడు అతనికి ప్రత్యక్షము కాకపోవును. అది అబ్రహామునకు దుఃఖకరముగా నుండినను అతడు దేవునికి విధేయుడాయెను. కొన్ని పర్యాయములు దేవుని వాక్యమునకును దేవుని ఆజ్ఞకును లోబడుట మిక్కిలి బాధాకరముగా నుండును. కానీ అబ్రహాము దేవుని గద్దింపును అంగీకరించెను. ఎన్నడూను శరీరము ద్వారా గాక అన్ని సమయములలో ఆత్మ ద్వారా నడిపించబడుట ఎట్లో మనకు చూపించనుద్దేశించి ఇరవై ఒకటవ అధ్యాయములో దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమాయెను. నీవు దేవుని స్నేహితుడవుగా నుండగోరిన ఎడల దేవునికి లోబడుము. తండ్రిని గాని తల్లిని గాని సహోదరుని గాని స్నేహితుని గాని లేక భార్యను గాని ఎన్నడూనూ మార్గములో నీకు ఆటంకముగా రానియకుము. ఎంతో యుక్తితో నీ ప్రియులను శత్రువు నీ ఎదుటికి తెచ్చును. మరియు కొన్నిసార్లు దేవుని చిత్తమును చేయకుండా నిన్ను ఆటంకపరచుటకు భార్యయో లేక బిడ్డయో ఏడుపును ఆరంభించినట్లుగా చేయును. అపోస్తలుడైన పౌలు ప్రభువు ఆజ్ఞను పొంది యెరూషలేమునకు పోవు మార్గములో కైసరయనొద్ద కొంతకాలమాగెను. అగబు ప్రవక్త ఆచ్చటికి వచ్చి పౌలు నడికట్టును తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని, యెరూషలేములోని యూదులు ఈ నడికట్టుగల మనుషుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడు అనెను. పౌలు స్నేహితులు ఈ మాటలు విని ఏడవనారంభించిరి. వారు మంచివారే, పౌలునకు ప్రాణ స్నేహితులు, వారు తిరిగి జన్మించిన వారే. కానీ పౌలు ఎట్లు బంధించబడనై ఉన్నాడో వారు వినినప్పుడు ఏడ్చుచు, అక్కడకు వెళ్ళవద్దు, అక్కడకు వెళ్ళవద్దు అని చెప్పుటకు ఆరంభించిరి.
కానీ పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధించబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగానున్నాను అని బదులు చెప్పెను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి పదమూడు. పౌలు దేవుని ఆజ్ఞను స్పష్టముగా వినియుండెను మరియు దేవుని చిత్తము విషయమై నిశ్చయత కలిగి ఉండెను. కనుక అతని స్నేహితులు కన్నీటితో బ్రతిమలాడి వెళ్లకుండా ఆపుటకు ప్రయత్నించినను అతడు దృఢముగా నిలిచి ఉండెను. మనలో చాలామంది అంతటి బలవంతులము కాము. ఇతరుల కన్నీరు దేవుని చిత్తమును చేయకుండా మనలను ఆటంకపరచనిచ్చెదము. Praise the Lord.